మీరు ఎప్పుడైనా సీడ్స్ ఇలా పెంచడం ట్రై చేశారా? ఒక పేపర్లో పెట్టి దాన్ని తడిపేసి దాన్ని జిప్లాక్లో పెట్టి ఒక 7 to 14 days ఒక చీకటి కబోర్డ్లో పెట్టేస్తే ఇలా మొలకలు వచ్చేస్తాయి. వీటిని మనము ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ కెనడాలో ఇప్పుడే పెట్టుకోలేము కదా, బయట చలి ఇంకా ఉంది. మాకు మేలో బయట పెట్టుకోవచ్చు. అందుకనే నేను ఇవాళ ఇంట్లోనే వీటిని పెడుతున్నాను. మాకు only 3 to 4 months of growing season ఉంటుంది. ఇవి బయట పెట్టి అవి కాయలేసే లోపు గ్రోయింగ్ సీజన్ అయిపోతుంది. అందుకని ఒక 2 మంత్స్ ముందే ఇంట్లో స్టార్ట్ చేసి మేలో బయట పెడతాను. ఆ సాయిల్ వచ్చేసి సీడ్ స్టార్టింగ్ మిక్స్ అండ్ ఈ నేను పెట్టే పాట్స్ వచ్చేసి రీసైకిల్ పేపర్ బోర్డ్తో చేసినవండి. అవి డైరెక్ట్గా సాయిల్లోనే పెట్టేసుకోవచ్చు. నేనైతే పంప్కిన్ జుకిని ఇలానే చేస్తాను. ఫస్ట్ టైం కాకర గింజలు ట్రై చేస్తున్నాను. ఇవి కాకరకాయ గింజలు నేను ఎప్పుడూ వేయలేదు, ఎలా వస్తాయో చూద్దాము. మీలో ఎవరైనా ట్రై చేశారా కాకరకాయ గింజలు కెనడాలో? చేస్తే ఎక్స్పీరియన్స్ చెప్పేసేయండి, అసలు వస్తాయో రావో ఈ క్లైమేట్కి. అంతే అండి ఈ వీడియోకి, రేపు మళ్ళీ కలుద్దాం.